నమస్కారం, మీరు చూస్తున్నారు RUN TV తెలుగు. నేనే మీ శాలిని ప్రియ. దేశం, రాష్ట్ర, అంతర్జాతీయ స్థాయిలో చోటు చేసుకున్న ముఖ్య పరిణామాలు, రాజకీయ వ్యూహాలు, శాస్త్రీయ ఆవిష్కరణలు, సామాజిక చైతన్య కార్యక్రమాలు, ఆర్థిక మార్పులు, సాహిత్య విజయాలు అన్నీ ఒకే చోట మీకోసం. ఈ రోజు మన news లో దేశం, రాష్ట్రం, ప్రపంచం కలిసిన వార్తల సమాహారం అయితే ఉంది. మరి ఆలస్యం ఎందుకు, ప్రారంభిద్దాం ఈ రోజు ముఖ్యాంశాలతో. మహిళల ఇన్నోవేషన్ ప్రోత్సాహక కార్యక్రమం విశాఖలో ప్రత్యేక ఆవిష్కరణ. మహిళలు సమాజంలో అవని సగమని నిరూపిస్తూ పలు రంగాల్లో ముందుకెళ్తున్నారు. అయితే శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఇంకా కొన్ని అవరోధాలు ఎదురవుతున్నాయి. వీటిని అధిగమించేందుకు ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు అవసరమని కేంద్ర శాస్త్ర సాంకేతిక మంత్రిత్వ శాఖ భావించింది. ఈ దిశగా మహిళల ఆవిష్కరణ శక్తిని పెంపొందించేందుకు DST ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభిస్తోంది. విశాఖ శివారులోని IIMలో ఇందుకు సంబంధించిన ప్రత్యేక కార్యక్రమం త్వరలోనే నిర్వహించనున్నారు. పుట్టపర్తిలో శత జయంతి వేడుకల సందడి, ప్రధాని, రాష్ట్రపతి పర్యటనలు. సత్యసాయి బాబా శత జయంతి వేడుకలు పుట్టపర్తిలో వైభవంగా జరగనున్నాయి. నవంబర్ 19న ప్రధాని మోదీ, 22న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొననున్నారు. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు అన్ని శాఖలకు పటిష్ట ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. 65 ప్రత్యేక రైళ్లు, వందల బస్సులు, పారిశుద్ధ్య సిబ్బంది నియామకం వంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి. భక్తుల రద్దీకి తగినట్లుగా ఆర్టీసీ సేవలను కూడా విస్తరిస్తున్నారు. తొలిసారి గెలిచిన ఎమ్మెల్యేలకు naralokesh మార్గదర్శకాలు. టీడీపీకి చెందిన నూతన ఎమ్మెల్యేలు పార్టీ విధానాలపై స్పష్టత పొందేలా naralokesh కీలక సూచనలు ఇచ్చారు. మంత్రులు నెలకు కనీసం ఒకసారి పార్టీ కార్యాలయానికి రావాలని, శుక్రవారాల్లో ప్రజల అర్జీలను స్వీకరించాలని ఆదేశించారు. పెట్టుబడిదారుల సదస్సును విజయవంతం చేయాలని, రాష్ట్రానికి 10 లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయని తెలిపారు. కొత్త ఎమ్మెల్యేలు సీనియర్ నేతల అనుభవాల నుంచి నేర్చుకోవాలని సూచించారు. తెలంగాణలో పంట కొనుగోళ్ల వేగవంతం. రైతులకు చెల్లింపులు ఆలస్యం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. పౌర సరఫరాలు, వ్యవసాయ శాఖల మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఈ విషయం మీద కలెక్టర్లతో సమావేశమయ్యారు. వరి ధాన్యం, పత్తి, మొక్కజొన్న, సోయా చిక్కుడు పంటల కొనుగోళ్లు వేగంగా పూర్తి చేయాలని ఆదేశించారు. వచ్చే 4 వారాల్లో మొత్తం 80 లక్షల టన్నుల లక్ష్యాన్ని సాధించాలనే దిశగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. స్ట్రోక్ అవగాహనపై బ్రహ్మపురంలో చైతన్య కార్యక్రమం.
ఐఎఫ్ఐ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బ్రహ్మపుర విశ్వవిద్యాలయంలో స్పాట్ స్ట్రోక్ సేవ్ లైన్స్ అనే కార్యక్రమం జరిగింది. నీలాంబర్ రథ్ మాట్లాడుతూ ప్రతి నలుగురిలో ఒకరు బ్రెయిన్ స్ట్రోక్ బాధితులుగా మారుతున్నారని హెచ్చరించారు. స్ట్రోక్ లక్షణాలను ముందుగానే గుర్తించి వైద్యం ప్రారంభిస్తే కోలుకోవచ్చని సూచించారు. WHO ప్రకటించిన అక్టోబర్ 29 ప్రపంచ స్ట్రోక్ దినోత్సవంగా పాటించాలన్నారు. వ్యసనాలకు దూరంగా ఉండటం, వ్యాయామం చేయడం అవసరమని పిలుపునిచ్చారు. ఎర్రకోట పేలుడు ఉగ్రకుట్ర అనుమానం. ఢిల్లీ ఎర్రకోట సమీపంలో జరిగిన పేలుడు ఘటనకు ఉగ్రవాద సంబంధం ఉన్నట్లు అధికారులు అనుమానిస్తున్నారు. ఈ ఘటనలో ఉపయోగించిన కారును కశ్మీరు వైద్యుడు కొనుగోలు చేసినట్లు రికార్డులు చెబుతున్నాయి. ఫరీదాబాద్ మాడ్యూల్తో అతనికి సంబంధాలున్నట్లు సమాచారం. అమ్మోనియం నైట్రేట్ తో భారీ స్థాయిలో పేలుడు పదార్థం ఉపయోగించినట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో 9 మంది మృతి చెందగా 20 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వీరిలో కొద్ది మంది పరిస్థితి విషమంగా ఉంది. ప్రస్తుతం నిఘా సంస్థలు ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు చేపట్టాయి. కోర్టుల్లో భద్రతా లోపాలపై సుప్రీంకోర్టు ఆందోళన. దేశంలోని ట్రయల్ కోర్టుల్లో ఇటీవల జరిగిన హింసాత్మక ఘటనలపై సుప్రీంకోర్టు తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. న్యాయవాదుల వేషంలో నేరగాళ్లు కోర్టుల్లోకి చొరబడుతున్నారని పేర్కొంది. కోర్టు పరిధిలో భద్రతా మార్గదర్శకాలు రూపొందించాల్సిన అవసరం ఉందని సూచించింది. జనవరిలో ఈ అంశంపై తదుపరి విచారణ జరగనుంది. బీహార్ ఎన్నికలు, ఈసీపై తేజస్వి యాదవ్ ఆగ్రహం. బీహార్ ఎన్నికల మొదటి దశ ముగిసిన 4 రోజులు గడిచిన ఓటర్ల లింగవారీ వివరాలు విడుదల చేయలేదని తేజస్వి యాదవ్ విమర్శించారు. మహాగఠబంధన్ తరపున ఆయన ఓట్ల దోపిడీని సహించమని హెచ్చరించారు. నవంబర్ 18న ప్రమాణ స్వీకారం చేస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల సంఘం తక్షణమే డేటా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. బీబీసీపై trump $1 బిలియన్ పరిహార డిమాండ్. క్యాపిటల్ హిల్ ఘటనలో తన ప్రసంగాన్ని తప్పుగా ఎడిట్ చేశారంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ trump బీబీసీపై $1 బిలియన్ పరిహారం కోరారు. BBC ఇప్పటికే క్షమాపణ చెప్పినా trump సంతృప్తి చెందలేదు. లీగల్ నోటీసులతో డాక్యుమెంటరీని ఉపసంహరించుకోవాలని ఆయన న్యాయ బృందం డిమాండ్ చేసింది. ఈ వివాదం ప్రపంచవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైంది. బుకర్ ప్రైజ్ గెలుచుకున్న డేవిడ్ సలై. ఫ్లెష్ నవలకు గాను డేవిడ్ సలై బుకర్ ప్రైజ్ గెలుచుకున్నారు. కథలోని భావాల మధ్య ఖాళీలు పాఠకుడిని ఆలోచింపజేస్తాయని న్యాయ నిర్ణేతలు పేర్కొన్నారు. 153 నవలల్లో పోటీదారులను అధిగమించి ఆయన విజేతగా నిలిచారు. 50,000 పౌండ్ల ప్రైజ్ మనీ అందుకోనున్నారు. ఇదే సమయంలో కన్నడ రచయిత్రి Banu Mushtaq international Booker Prize గెలుచుకున్నారు. హైదరాబాద్ లో సోనా టైప్ GCC ప్రారంభం. సాఫ్ట్వేర్, సైబర్ సెక్యూరిటీ సేవల్లో ప్రసిద్ధి చెందిన అమెరికా సంస్థ సోనా టైప్ హైదరాబాద్ లో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ ను ప్రారంభించింది. IT ముఖ్యాధికారులు సంజయ్ కుమార్, సాయి కృష్ణ ఈ కేంద్రాన్ని ప్రారంభించారు. AI, open source security సేవలను ఇక్కడి నుంచి అందించనున్నారు. 50 మంది నిపుణులతో ప్రారంభమైన ఈ కేంద్రంలో త్వరలో 200 మందికి విస్తరణ జరగనుంది.
జేఎల్ఎన్ స్టేడియం స్థానంలో sports సిటీ ప్రతిపాదన. ఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ స్టేడియాన్ని నేలమట్టం చేసి అక్కడే అత్యాధునిక sports సిటీ నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తోంది. 102 ఎకరాల విస్తీర్ణంలో అథ్లెట్ల వసతులతో కూడిన ఈ క్రీడా నగరం రూపుదిద్దుకోనుంది. ప్రస్తుతం ఇది ప్రతిపాదన దశలో ఉంది. 2010 కామన్వెల్త్ గేమ్స్ కోసం పునరుద్ధరించిన ఈ స్టేడియానికి మరో కొత్త రూపం రాబోతోంది. ఈ రోజు మనం దేశం, రాజకీయాలు, మహిళా అభివృద్ధి, ఆరోగ్య చైతన్యం, సాహిత్య విజేతలు, అంతర్జాతీయ పరిణామాలపై పలు ముఖ్యాంశాలు చూసాం. ఆవిష్కరణ నుంచి భద్రతా వ్యవస్థల దాకా ప్రతి అంశం మన సమాజాన్ని కొత్త దిశగా నడిపిస్తోంది. మీరు చూస్తున్నది RUN TV తెలుగు, నేనే మీ శాలిని ప్రియ. మరిన్ని తాజా అప్డేట్లు, ప్రత్యేక కథనాలతో రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం.